ఇప్పుడు ఉన్నవి anapakayalu వేరే అండి, అవి వేరండి.
అవి వేరండి.
ఈ కాయ రౌండ్ షేప్గా మనకి గుమ్మడికాయ టైప్లో వస్తుంది కాబట్టి
అవునండి, రౌండ్ కూడా చాలా బాగుందండి.
అదే ఈ పచ్చదనం ఈ గుమ్మడికాయ టైప్లో రావడంతో మనకి రేటు ఎక్కువ పలుకుతుందండి.
అవునండి, ఇది కరెక్ట్గా గుమ్మడికాయ టైప్లోనే ఉందండి, ఆహాహాహా.
ఆ టైప్లో వస్తుందండి. అది ఇదేముందంటే మనకి పదిహేను, పది, పన్నెండు, పది రూపాయలు తక్కువ ఉండదండి.
ఆహా.
అది అయితే ఐదు ఆరు కూడా ఒక టైంలో అండి.
ఉంటుందండి.
అది
ఆహా. ఇది ఇప్పుడిప్పుడు ముదురుతుంది, ఇదేమో చిన్నదండి. ఇవి హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొత్త ఎర్రవరం గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ
పన్నీర్ పాదు
పన్నీరు బాబురావు గారు గత పదిహేను సంవత్సరాల నుంచి anapakayalu, మిరపతోట, వంగ తోటని పండిస్తున్నారండి.
బీర బీరపాదు.
బీరపాదులు కూడా పండించడం జరుగుతుందండి. ఆయన మాటల్లో ఆ వ్యవసాయం అనేది ఎలా చేస్తున్నారో, ఏ విధంగా పండిస్తారో, ఎలాంటి పద్ధతులని అవలంబిస్తారన్నది ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుందండి వ్యవసాయం?
ఇంచుమించు పదిహేను పదహారు సంవత్సరాలు పెట్టి చేస్తున్నాను నేను.
ఆయ్.
అయితే ముందుగా వంగ మొక్కలు నాటుకుంటామండి.
ఆయ్.
వంగ మొక్కలు నాటుకుని అవి కాపుకి వచ్చిన తర్వాత అలాగా ఒక ఆరు నెలలు కోస్తాం.
ఆయ్.
ఆరు నెలలు కోసిన తర్వాత అప్పుడు మేము అవి అయిపోయిన తర్వాత మళ్ళీ బీరపాదులు వేస్తామండి.
ఆహా.
బీరపాదులు కూడా ఓ నాలుగు నెలలు మూడు నెలలు ఉంటుందండి.
ఆహా.
అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆనపాదులు పెడతామండి. అదే కంప మీద, వంక కంప మీద
ఆయ్.
ఎనిమిది అడుగులకి గ్యాప్లో ఒక మొక్కలు నాటుతామండి.
ఎనిమిది అడుగులే.
ఎనిమిది అడుగులండి.
ఆహా.
ఎనిమిది అడుగులు గ్యాప్లో మొక్క పాతుతాం ఆనపాదులు. అవి ఒక మూడు నెలలు కాపు వస్తుందండి.
మూడు నెలలకు వస్తుందండి.
మూడు నెలలకు వస్తుందండి.
మనం ఈ ఆనపకాయ పాదులు వేసే ముందు మన ఎక్క విత్తనాలని ఎక్కడి నుంచి తీసుకుంటారండి మీరు?
మేము ప్రత్తిపాడు నానిగారి కొట్లో తీసుకుంటామండి.
నేల మీద పడితే మట్టి వచ్చేస్తుంది.
ప్రత్తిపాడు అండి.
ప్రత్తిపాడు నాని గారి కొట్టేయాలండి. అవి మంచి వస్త విత్తనాలు వస్తాయండి.
అవును. ఆహా!
మంచిగా వస్తాయండి అవి.
కాయ గట్రా మనకి బాగా రావడం జరుగుతుంది, దిగుబడి బాగానే వస్తాయండి విత్తనాలు.
దిగుబడి బాగానే వస్తుందండి. బాగానే వస్తుందండి.
నేను ఇంతకుముందు చూసాను కానీ ఏయేయో షేపులో ఉన్నాయి కానీ కరెక్ట్‌గా
తెచ్చి ఆ విత్తనాలు తెచ్చి మనం ఎంత గ్యాప్లో నాటుతారండి?
అది ఎనిమిది అడుగులండి.
ఇది
ఎనిమిది అడుగులండి.
ఎనిమిది అడుగులు పది అడుగులు గ్యాప్ ఎటు చూసినండి.
ఆహా.
అదండి
మనకి విత్తనం వేసిన తర్వాత మొక్క రావడానికి ఎంత టైం పడుతుందండి?
ఆహా!
వారం అండి.
భలే ఉన్నాయండి.
వారం రోజులు మనకి మొక్క అనేది వస్తుందండి,
కరెక్ట్గా వారం పది రోజుల్లో మొత్తం మొక్క బయటకు వచ్చేస్తుంది.
వచ్చేద్దండి.
రౌండ్‌గా బాగున్నాయండి.
మొక్క వచ్చిన తర్వాత నుంచి మనం ఏమన్నా దానికి పిండి గట్రా వేయడం ఏమన్నా ఉంటుందండి?
ఇలాంటి కాయలు ఎక్కడ కానీ అద్భుతంగా కనపడవండి అసలు.
పిండి పదిహేను రోజుల్లో పిండి పెడతామండి. మొక్క మాత్రం వారం రోజుల్లో మొలుతుంది.
ఆహా.
వారం మొలిసిన వారానికి మళ్ళీ పిండి అడిచి మామూలుగా మన గుప్పలన్నీ రేపేసుకుని మందులన్నీ కొట్టుకుంటూ ఉంటాయి.
ఆహా.
కొట్టుకుని పదిహేను రోజులకి పిండి వేస్తామండి.
పదిహేను రోజులకి పిండి వేస్తారండి. మనకి ఎప్పుడుగా
ఇదేమో రౌండ్ ఆనపకాయ అండి. మూడు మొక్కల కింద ఉంది. ఇది రౌండ్ ఆనపకాయ అండి. ఇది
ఈ ఏమన్నా తెగుళ్ళు పెట్టడం గట్రా ఏమన్నా ఉంటుందండి?
ఈ రౌండ్ ఆనపకాయ ఒక ఎకరంలో వేసారండి.
ఆనపాదుకు పెద్ద తెగుళ్ళే ఉండదండి.
ఇదిగోండి ఇక్కడ రౌండ్ ఆనపకాయ పండు పెద్దది,
బీరపాదులకి అయితే వైరస్ అవి వస్తుంటాయండి.
ఆహా.
పెద్ద కాయ అండి ఇది.
ఏ వైరస్ అంటే ఆ వైరస్ ఎక్కడ అరికట్టలేకపోతున్నారు కానీ ఏదో మందులు కొడుతుంటాం, పురుగు మందులు అవి.
ఇదిగోండి
ఆహా.
రాలివిన్నని అయ్యని నూకరని కొడుతుంటామండి.
మనకి ఒకవేళ పురుగు ఒకవేళ ఏమన్నా తెగులు పెడితే మనకి ఏ ఏ విధంగా తెలుస్తుందండి మనకి? మీరు ఏ విధంగా గుర్తిస్తారండి?
అది దిప్ప పురుగు అని చెప్పి ఎగురుతుంటుందండి, ఎర్రగా పురుగు, అది పడుతుందండి.
ఆహాహా!
లేదంటే పసరు పురుగు ఉంటుందండి అక్కడక్కడనే, అది కాయని పడుతుంది.
ఆహా!
ఆకు కూడా మామూలు ముడత వచ్చేద్దండి ఆకు కూడానే.
ఆహా!
దానివల్ల చూసి మేము మళ్ళీ పురుగు మందు వాడుతూ ఉండేది.
పురుగు మందు వాడతారండి. అలాగా మనకి పురుగు పట్టినప్పుడు ఏ విధంగా ఆకు గట్రా మారడం ఏమైనా జరుగుద్దండి?
అది ఆకు మారడం కదండి, ఇంక దాని వయసు అయిపోయిందండి అది.
వయసు అయిపోయిందండి ఇది?
వయసు అయిపోయిందండి పాదుకి.
ఆహా!
అయితే మారడం ఉండదు కానీ ఒక్కోసారి ఒక్కోసారి వాటికి కూడా తెగుళ్ళు వస్తుంటుందండి, ఎర్ర తెగులు.
ఆహా!
ఆ ఎర్ర తెగులు వచ్చినప్పుడు మేము మందు అడిగి తీసి కొడుతుంటామండి నాన్నగారి.
మనకి ఆహా! మనకి ఎలాంటి నేలల్లో ఇవి బాగా పండుతాయండి?
ఎర్ర నేల రేవడి నేల బాగా వస్తుందండి గరువు నేల కన్నా. గరువు నేలలో అయితే వర్షాలు ఉంటే కొంత అనుకూలంగా బాగుంటుంది. లేదంటే ఈ రోజుల్లో అయితే రేవడి నేలలో ఎర్ర నేలలు అండి.
ఆహా! ఇప్పుడు మీరు వేసింది ఏ నేలండి ఇది?
ఇసుక నేల అండి ఇది.
ఇసుక నేలండి. ఇందులో కూడా దిగుబడి బాగానే ఉంటుందండి?
పర్లేదండి, ఇందులో దిగుబడి బాగుంటుందండి.
మనకి కాయలు రావడానికి మొక్క వేసిన తర్వాత కాయలు రావడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
నలభై ఐదు రోజులండి, నలభై ఐదు రోజులు యాభై రోజులకండి.
నలభై ఐదు రోజులండి. ఆహా! అప్పుడు ఎ- ఎన్ని రోజులకి కాయలు మీరు కోస్తూ ఉంటారండి?
రోజు తప్పి రోజుకు వస్తుంటాను ఆనపకాయలు.
ఆనపకాయలండి.
బీరకాయలు అంతే అంతే అండి.
ఆహా!
అదే వంకాయలు అయితే నాలుగు రోజులకి ఒకసారి అండి.
నాలుగు రోజులకి ఒకసారండి. ఇక్కడ మనకి anapakayalu కోసిన anapakayalu మనం ఏ మార్కెట్కి పట్టుకెళ్తారండి?
నేను ప్రత్తిపాడు ఏలేశ్వరం వేస్తుంటానండి.
ప్రత్తిపాడు, ఏలేశ్వరం అండి. ఆహాహా!
ఎకరానికి వచ్చి నాలుగు వందల కాయలాగా అవుద్దండి.
ఒక ఎకరానికి వచ్చి నాలుగు వందల కాయలు అవుద్దండి.
అవుద్దండి.
ప్రస్తుతం రే రేట్ అనేది ఎలాగుందండి ఇప్పుడు మార్కెట్లో? మనకేమైనా ఏమైనా కొద్దిగా ఏమైనా కలిసి వచ్చేలాగా ఉందండి లేకపోతే ఏ విధంగా?
ఇప్పుడైతే పర్లేదండి. మొన్న వర్షం వచ్చిన చేత పాదులు అదే ఇప్పుడు ఈ మామిడి తెగులు ఇది రావడంలో అప్పుడు వర్షాల వల్ల దెబ్బ వేసేయండి పాదులు అన్నీని.
ఆహా!
ఇప్పుడు కాయ వచ్చి ముప్పై రూపాయలు పడుతుందండి.
ఆహా!
ఇంతకుముందు అయితే పది పన్నెండు రూపాయలు పడేదండి.
పది పన్నెండు రూపాయలు. ఆహాహా!
అలాగన్నా ఆనపదులకు పెద్ద పెట్టుబడి ఉండదు కాబట్టి కొంత ఏదో పర్లేదండి. ఉన్నాయి వంగ తోటలు, మిర్చి అవంటారా, ఈ వైరస్ వచ్చేసి పాడవుతాయి మిరప తోటలు. చాలా పెట్టుబడి అవుతుందండి.
అలాంటప్పుడు మనం ఎంత పెట్టుబడి పెట్టిందంతా కూడా వృధా అయిపోద్ది, మనకి కూడా నష్టం అనేది రావడం జరుగుతుంది.
ఏం చేస్తాం, రైతులు బాధపడేది అది ఒకటండి. ఇంకా ఎన్ని ఇబ్బందులు పడినా సరే ఒక్కోసారి అది వైరస్ వచ్చేస్తే ఇంక దాన్ని ఏం చేయలేమండి.
అవునండి. అవునండి. ఏం చేయలేమండి.
ఉన్నాయన్నీ ఉన్నాయి కానీ వైరస్కి మందు ఉందంటున్నారు కానీ వైరస్ అరికెట్టి వాళ్ళు ఎక్కడా లేదండి, ఇంకా జరుగుతలేదండి.
ఆ! జరుగుతలేదండి.
వైరస్కి మందు ఉందంటున్నారు కానీ అది వైరస్కి ఎన్ని మందులు కొట్టినా పని అవుతలేదండి.
ఆహా!
అది నేలను బట్టి సూట్ అవ్వాలి, కాల వాతావరణం బట్టి మారాలండి అది.
హుహు.
అదండి.
ఇప్పుడు మరి ఈ ఆనపకాయ పాదు వేసారండి. దీని తర్వాత మళ్ళీ ఏ- ఏమైనా పంట వేరేదైనా వేస్తారా?
మళ్ళీ టమాటా కానీ మిర్చి కానీ వేద్దారు అనుకుంటున్నానండి.
టమాటా కానీ మిర్చి కానీ.
మిర్చి కానీ అంటే ప్రస్తుతానికి ఇంకా నారు వేయలేదు.
ఆహా!
ఇప్పుడు నారు వేస్తే నలభై రోజుల్లోకి వచ్చేద్దండి.
నలభై రోజులకు వచ్చేద్దండి. ఆహాహా!
ఆ నారు నాటుకోవాలి. అంతకేముందంటే ఇంకా దీనికి టైం ఉంది, ఇంకా రెండు నెలలు వస్తాయండి అలాగే ఇవి.
హుహు.
అందు గురించి అండి.
ఇప్పుడు ఇది ఇంకా ఈ- మనకి ఎన్ని రోజులు పంటనిస్తాయండి ఇది ఆనపకాయ పాదు?
అదే రెండు నెలలు వస్తుంది కన్నా, ఇంకా అరవై రోజులు వస్తుంది.
రెండు నెలలండి కరెక్ట్గా వేసిన కాడి నుంచి అరవై రోజులండి. అరవై రోజులు మనకి పంట అనేది ఇవ్వడం జరుగుతుందండి.
అదండి.
ఓకే. నీ- నీరు గట్రా ఎప్పటికప్పుడు పెట్ట పెట్టాలండి మనం వారానికి.
వారానికి ఒకసారి పెట్టాలండి.
ఈ ఆనపకాయలో మనకి ఇంకా ఏమైనా రకాలు ఉంటాయండి? ఇది ఒకటేనండి.
రకాలు ఉన్నాయండి. సొరకాయని ఉండి
ఆహా! సొరకాయ అనేది ఎలాగో పొడవు వస్తుందండి.
పొడవు వస్తుందండి అది.
ఆహాహా!
ఆ పక్కన సొరపొదలు పెట్టారండి, ఒక అరకొర తీస్తారు అవి.
ఓకే అండి.
అయితే ఇప్పుడు రకాల anapakayalu కూడా రకరకాలు ఉన్నాయండి. హైబ్రిడ్ ఉన్నాయి, దేశవాళీ ఉన్నాయి, ఒక రకం కాదండి.
ఆహా! ఇంకా రకాలు ఉన్నాయండి అయితే అండి.
రకాలు ఉన్నాయండి, మొత్తం ఐదారు రకాలు ఉన్నాయి ఇందులో ఇందులోనే.
ఎక్కువగా అందరూ తినేది మంచి బాగుంటుంది అనేది రకం ఏమైనా ఉందండి? లేకపోతే అన్నీ ఒకటేనండి?
ఒకటే అండి, ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ఇష్టం అండి. ఆనబోద అన్నది ఎవరికైనా పత్తి అనుకోండి.
ఆహా!
అయితే ఆనపకాయ అనేది సొరకాయ ఏమో శ్రీకాకుళం, విజయనగరం ఇలా అవుతుందండి. మనకేమో ఇలా కాకినాడ ఇవన్నీ కూడా మామూలు ఆనపకాయ తింటారండి ఎక్కువ.
ఆహా! ఒక ఏరియాలో ఎక్కువగా ఒకదాన్ని ఇష్టపడతారండి. ఒక టైప్.
సొరకాయ అండి ఎక్కువ వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, గట్టి ఇచ్చాపురం సొరకాయ అండి.
ఆహా! విజయనగరం. ఆహా! ఆ!
మనకేమో ఆనపకాయ అండి. ఇలా కాకినాడ, పిఠాపురం ఇవన్నీ కూడా, ఏలేశ్వరం ఇవన్నీ కూడా పిఠాపురం అండి.
అవును. ఆహా!
అలాగే లోకలు రాజమండ్రి గట్రా ఎక్కువ ఆటమో సొరకాయ అండి తూర్పు.
లోకలండి. హుహుహు. హుహు.
అదే
మనకి ఇక్కడ వేసే పంట అంతా కూడా ఈ రకమండి.
ఈ రకంగా అవి కూడా పండిస్తారండి. అదే అట్లేమో పైకి ఎక్కువ రన్నింగ్ అవుతాయి. ఇక ఏమైనా కాయలు తక్కువ అయితే అవి కూడా ఇక్కడ మనకు వాడుతున్నారు అనుకోండి, కానీ తక్కువ.
ఆహా! తక్కువండి.
అదండి.
ఈ ఈ రకాన్ని ఏంటండి, దీనికి ఏం పేరుందండి?
ఇది పేరు నేను ఇయ్య అప్పుడు ఈఎస్ అని ఏదో వచ్చిందండి అప్పుడు, ఇంచుమించు ఒక ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి ఈ విత్తనం.
ఈఎస్ అండి. ఈఎస్.
ఈ విత్తనం ఎవరి దగ్గర ఉంటుందండి, నా దగ్గర ఉంటుంది ఇంక ఇక్కడ.
ఆహా! మీ దగ్గర ఉంటుంది.
ఇప్పుడు నేను కొని అప్పుడు ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి ఈ విత్తనం.
ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి.
ఎనిమిది సంవత్సరాలు పెట్టి నేనే మామూలుగా దీన్ని ఒక కాయ మంచి కాయ తీసుకుని కట్టడం, మళ్ళీ నాటుకోవడం చేస్తున్నాను నేను.
ఆ! ఆహా! ఆహా! మీ విత్తనాలతో సొంతంగా మీరే తయారు చేసుకుంటున్నారు.
సొంతం సొంతంగా తయారు చేస్తున్నాను ఇది. అంటే మనం కాయ ఎండిపోయిన తర్వాత గింజలు తీసుకుని మళ్ళీ పెడుతుంటాను.
ఆహా!
అయితే ఆ విత్తనం మీద ఇప్పుడు ఉన్న ఆనపకాయ మీద ఈ ఆనపకాయ మనకు ఒక ఐదు రూపాయలు పెంచండి మార్కెట్లోని.
ఆహా!
అయ్యేమో ఎనిమిది రూపాయలు ఉంటే ఇదేమో పదిహేను పదమూడు పద్నాలుగు రూపాయలు ఉంటుందండి.
ఏంది మామూలుగా
ఇప్పుడు ఉన్నవి ఆనపకాయలు వేరే అండి, అవి వేరండి.
అవి వేరండి.
ఈ కాయ రౌండ్ షేప్గా మనకి గుమ్మడికాయ టైప్లో వస్తుంది కాబట్టి
అవునండి. రౌండ్ కూడా చాలా బాగుందండి.
అదే ఈ పచ్చదనం ఈ గుమ్మడికాయ టైప్లో రావడంతో మనకి రేట్ ఎక్కువ పలుకుతుందండి.
అవునండి. ఇది కరెక్ట్గా గుమ్మడికాయ టైప్లోనే ఉందండి.
ఆ టైప్లో వస్తుందండి. అది ఇదేముందంటే మనకి పదిహేను, పది, పన్నెండు, పది రూపాయలు తక్కువ ఉండదండి.
ఆహాహాహా! ఆహా!
అదైతే ఐదు ఆరు కూడా ఒక టైంలో అండి.
ఉంటుందండి.
అది
ఆహా! ఇప్పుడు మనకి బాగా ఇది పండిపోయిన ఆనపకాయని తీసుకుంటారండి. తీసుకొని దాన్ని ఎండబెడతారండి ఫస్ట్ ఏమన్నా?
ఎండబెట్టేస్తామండి అది.
ఎండబెట్టిన తర్వాత దాని నుంచి గింజలు తీసి దాస్తారండి.
గింజలు తీసుకుని మళ్ళీ దాస్తానండి అది. అంటే ఈ విత్తనం కావాలని, లేదంటే వేరే విత్తనాలు అయితే మామూలుగా ఎప్పటికప్పుడు ఇంకా స్పీడ్ వస్తుంటాయండి అవి మార్కెట్లో దొరికేస్తుంటాయండి.
దాసి మనకి కావాలనండి. ఎప్పుడు కలితే అప్పుడు మార్కెట్లో దొరికేస్తాయి. ఆహాహా!
కానీ ఇంక ఇది దొరకలేదండి. ఇంతకుముందు తుని వెళ్ళాను, పిఠాపురం వెళ్ళాను.
ఆహా! ఈ విత్తనం కోసమండి.
అప్పుడు ఒక్కొక్క రకమండి. ఇప్పుడు రంపకొడ్డ అని మందు ఉండేదండి ఇంతకుముందు, మనకి అది తీసేశారండి.
హుహు. ఆయ్.
అలాగే ఏముందంటే ఇప్పుడు ఈ విత్తనం మళ్ళీ ప్యాకెట్లు తీసేశారండి, ఇంకా వస్తలేదండి.
హుహు.
ఫస్ట్లో ప్యాకెట్లో కొన్నానండి ఇవి కూడా కంపెనీ ప్యాకెట్లే.
ఆ! ఆహా!
అయితే దీని కంపెనీ హైదరాబాద్లో చూపించారు, పెడితే అది పేపర్ అది లేదనుకోండి.
హుహుహు.
ఇప్పుడు మా ఈ విత్తనం మన ఎండిపోయిన తర్వాత మీకు ఏ ఏ ఏ టైంలో వేస్తారండి? ఏ నెలలో వేస్తారు మీరు?
ఎన్నో నెలలు ఎప్పుడైనా వేసుకోవచ్చండి.
ఎప్పుడన్నా వేసుకోవచ్చండి?
ఎప్పుడైనా వేసుకోవచ్చండి. విత్తనం ఆనబోదు ఏదైనా సరే ఏ నెలలో వేసుకోవచ్చండి.
మనకి ఏ నెల ఆ నెల ఈ నెల లేదండి.
అయితే ఈ రోజుల్లో వేసుకున్నది ఏమంటే కొంచెం శీతకట్టు కాబట్టి, శీతాకాలం కాబట్టి మనకి కాపు పాదు ఎదగదండి పెద్ద ఏమని సైజు రాదండి పాదు.
ఆహా! ఆహాహా!
అందుకు అదే ఇప్పుడు ఈ రెండు నెలలు పోయిన తర్వాత మళ్ళీ వ్యవసాయం పెట్టుకుంటే మనకి ఏ విత్తనం అయినా సరే బాగుంటుందండి.
ఆ!
చలికాలం బాగోదండి, శీతాకాలం
చలికాలం అండి. హుహు.
పెద్ద రాడింపుగా ఉండవండి వ్యవసాయాలు ఇప్పుడు శీతకాలకి.
హుహు. శీతాకాలకండి.
ఉన్నాయే కొంత ఏదో అలా కాస్తుంటాయి కానీ కాపులు ఇప్పుడు రాడింపుగా ఉండవండి.
హ్మ్. ఆ!
అదండి. పాదు బాగా రెత్తుంది శీతకాలకి, కాపులు ఉండవండి సరిగ్గా.
హుహు. కాపులు పాదైతే పగులుతుంది కానీ కాయ అనేది దిగుబడి తక్కువగా ఉంటుందండి.
అదే అదండి. పాదు కూడా పాకడం తక్కువండి.
పా పాకడం తక్కువండి.
శీతాకాలం పాదు కూడా బాగా చలిగునిపోతుంటాయండి. చలిగునిపోయి అప్పుడు ఇంత పాదు అవుద్ది అన్నది ఏముందంటే ఎంత పాదు అవుద్దండి.
ఆ! ఆహా!
అదండి. రెండు నాలుగు అడుగులు పాదు అవుద్ది అన్నది రెండు అడుగులు అవుతుంటుందండి.
హుహు.
అదండి.
ఓకే. పెడితే సరిపోద్దండి.
సరిపోతుంది.
ఆహా!
అది ఎండలో అయితే నాలుగు రోజులకి ఐదు రోజులకి పెడుతుండాలండి.
హుహు.
ఈ శీతాకాలం కాబట్టి పెద్ద తడి నీరు తీసుకోదండి.
ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత దే దున్నించేస్తారండి ఇదంతానే పంట?
మళ్ళీ దున్నించేస్తాను లోటావేటర్ తోటి దున్నించేస్తామండి.
ఆహా!
కంప పోగిడేస్తామండి మామూలుగా.
పొగిడేసి ఇందులోనే వదిలేస్తారండి.
ఇందులో కాల్చేస్తామండి దీన్ని.
కాల్చేస్తారండి. ఓకే అండి. అంటే ఇందులో కూడా వదిలేయడం వల్ల మనకి భూమి సారం అనేది పెరుగుతుంది కదండి.
అంటే పెరుగుతుందంటే ఈ వెండి కంప ఉన్న కంప వల్ల తేడా వస్తుందండి, పాదు వల్ల అయితే బలమండి.
ఆహా! పాదు వల్ల అయితే
లోటావేటర్ కూడా అగో అది లోటావేటర్ కూడా వేసామండి. అది అది ఆ ఖాళీ భూమి అది ఆనబోదులతో ఉండేది.
ఆహాహా! పక్క భూమి అండి. ఆ! ఆ!
కాకపోతే వంకంప వల్ల వేరే వ్యవసాయానికి కొంత పుల్ల తెగులు అనేది వస్తుంటుందండి.
ఆహా!
అదే ఇప్పుడు మనం తీసుకుని శుభ్రంగా పోగేసి దాన్ని కాల్చేసి మళ్ళీ వ్యవసాయం పెట్టుకోవాలనుకుంటే బాగుంటుందండి.
ఆహా! బాగుంటుందండి.
అదే పచ్చిగా ఆనప పోదైతే పర్లేదండి, దున్నచ్చు.
హ్మ్.
కానీ వంకంప వల్ల తేడా వస్తుందండి అది భూమికి.
వంకంప వల్ల తేడా వస్తుందండి.
అదండి.
మనకి వంకంప ఉండడం వల్ల కూడా పందిరేసే అవకా ఖర్చు తగ్గుద్దండి.
దానివల్ల అండి ఖర్చు తగ్గుతుంది మనకి, ఖర్చు తగ్గుతుంది అది.
ఖర్చు తగ్గుద్దండి.
అదే నేల మీద అయితే ఇబ్బంది అవుద్ది.
ఆ!
అదే వంకంప ఉన్న వల్ల అయితే మన బీర పొదలోని ఇప్పుడు ఆన పొదలోని చిక్కుడు పొదలోని వాటి మీద కోసుకోవటానికి మనం బాగా బాగుంటుందండి.
కోసుకోవడానికి కూడా అనువుగా ఉంటాయండి. ఆహా!
అదండి. నేల మీద అయితే గడ్డి ఎక్కువ పడేస్తుందండి. అదే కంప అయితే కొంత గడ్డి పట్టకుండా అవకాశం ఉంటుందండి.
ఆహా! ఇది గడ్డి కూడా ఎప్పటికప్పుడు మనం తీసుకోవాలి, పీకేయలేమండి మైలు పీకి.
పీకింటుంటామండి. లేదంటే గడ్డి మందు అప్పుడప్పుడు ఆ గడ్డి మందు అడుగుతుంటామండి. ఇప్పుడు గడ్డి మందులు వచ్చాయండి, కూలీలు పెరిగిపోయిన దాని మీద ఉందండి, ఇంకా మనుషులు పెట్టలేకపోతున్నామండి.
అవునులేండి. అవునండి.
అదేదో కొంత గడ్డి మందు కొట్టడం, మళ్ళీ కొంత పిండి ఎక్కువ వేసుకోవడం, మందులు కొంత ఎక్కువ కొట్టడం కదే.
హ్మ్. ఎక్కువగా ఎ ఎలాంటి పిండి వాడతారండి మీరు?
ఇరవై ఇరవై ఊరి అండి.
ఇరవై ఇరవై యూరియా అది బాగా పనిచేస్తుందండి మీకు?
అది ఈ నేలకు వచ్చి అదే సూట్ అవుతుందండి.
ఆహా!
ఇంక రెండోది సూట్ అవుతలేదండి ఇంకా తర్వాత. లేదంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కూడా వేస్తుండే కానీ కానీ ఈ రెండు బాగా కాంపిటీషన్ అండి ఎక్కువ.
ఆహా! బాగా కాంపిటీషన్ అండి. ఓకే అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం బూరుగుపూడి మార్కెట్కి లేదా ఇలాశ్వరం అండి?
బూరుగుపూడి, ఏలేశ్వరం, ఎర్రవారు అది ప్రత్తిపాడు అండి.
ఎర్ర ప్రత్తిపాడు అండి. ఆహా! మనకి మార్కెట్ మూడట్లో ఏది పెద్దదండి మనకి దగ్గరలో మీకు తెలిసిన?
ప్రస్తుతానికైతే బూ ప్రత్తిపాడు ఉండేదండి.
ప్రత్తిపాడు అండి.
ఇప్పుడు మళ్ళీ బూరుగుపూడి బాగుందండి.
బూరుగుపూడి బాగుందండి. ఎక్కువ రైతులు అక్కడికి పట్టుకెళ్తారండి.
బూరుగుపూడి బాగుందండి. ఎక్కువ రైతులు అక్కడికే, కొట్లు కూడా కమిషన్ కొట్లు కూడా పెరిగాయండి.
ఆహా!
ఒక పదిహేను ఇలాగ ఉన్నాయి.
ఆహా!
అది ఏలేశ్వరం అంటే మామూలుగా షా షాపులండి, మామూలు షాపులండి, కూరగాయల షాపులు చిన్నవి, హోల్సేల్ షాపులు కాదండి అవి.
షాప్ చిన్నయండి. ఆహా! మనకి మ ఎక్కువగా రేట్ అనేది ఎక్కడ వస్తుంది అంటారండి?
కాకినాడ పడిపోవాలండి ఎక్కువ రేట్ ఏంటని.
కాకినాడ అంటే మామూలుగా కొట్టుల్లో వస్తుందండి, లేకపోతే బ వేరే మార్కెట్లో
మార్కెట్లోనే వస్తుందండి, హోల్సేల్ మార్కెట్లోనే వస్తుందండి.
వస్తుందండి?
వాళ్ళు మళ్ళీ రిటర్న్ అమ్ముకుంటారండి. మనం అది అమ్ముతారంటే మన సరుకు అంతా అవ్వదండి అక్కడ.
ఆహాహా!
చిన్న చిల్లర కొట్లకి మన సరుకు అంతా అవ్వదండి.
అదే.
అదే కమిషన్ కొట్లు పట్టుకెళ్తే పది మంది సావుకారులు వచ్చి పట్టుకెళ్తుంటారండి.
ఆహా!
అదండి బూరుగుపూడి, ప్రత్తిపాడు, కాకినాడ, అది మూడండి.
ప్రత్తిపాడు. ఆహా! మనకి కాయ ముదిరిందా లేదనేది ఎలా చూసుకోవాలండి ఇది?
కాయలు ఏ ముదిరిందా లేదనేది కూడా తెలిసిపోద్దండి. రోజు తప్ప రోజు కోత పడిపోద్దండి లెక్క.
ఆహా!
ఈ సైజు రాబోతుకి మనకి సైజు కోత వచ్చేద్దండి.
ఆ!
అదే ఇంకా ఎక్కువ నిలవ వండితే కాయ టైట్ అయిపోయి బాగోదండి.
ఆహా! ఇది మనకి గోరుగుచ్చి ఏదో చూస్తారు, అలాగే చూస్తారు
అంతే. ఇంకా అదేం చూడక్కర్లేదండి, కాయని చూసి మేము సరిపెట్టేసుకుంటామండి.
చెప్పేస్తారండి. ఆహా! ఓకే అండి, thanks అండి.
సరే.
ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. రైతుల్ని ఎంకరేజ్ చేద్దామండి, వాళ్ళకి చేయూతని అందిద్దాం. Thank you. Thanks.